హాయ్ అండి. బ్యాచిలర్స్కి చాలామందికి సేమియా తినాలని అనిపించినప్పుడు చక్కగా ఒక పాల ప్యాకెట్ తెచ్చుకొని ఫస్ట్ సగ్గుబియ్యం, చిన్న సగ్గుబియ్యం అనుకోండి, సేమియాలు సగ్గుబియ్యం కలిపి ఒక్కసారి ఇలా పాలలో పాలు మరిగిన తర్వాత వేసేసుకోండి. ఓకేనా? చక్కగా తినండి. ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు అమ్మ చేసిన పాయాసం గుర్తొస్తుంది కదా, చక్కగా మీరే చేసుకోవచ్చు. ఒక ప్యాకెట్ అనుకోండి, పెద్ద ప్యాకెట్ తెచ్చుకుంటే నలుగురు నుంచి ఐదుగురు తినచ్చు. ఒక 150 గ్రాములు సేమియాలు, ఒక 100 గ్రామ్స్ సగ్గుబియ్యం వేసుకొని, ఒక 200 గ్రామ్స్ పంచదార వేసుకొని చేసుకుంటే ఒక ఐదుగురు తినచ్చు. ఓకేనా? ఎప్పుడైనా తినాలనుకున్నప్పుడు చిన్న సగ్గుబియ్యం అనుకోండి, సగ్గుబియ్యం సేమియాలు పాలు మరిగిన వెంటనే వేసుకోవచ్చు. అదే పెద్ద సగ్గుబియ్యం అనుకోండి, ఫస్ట్ సగ్గుబియ్యం అనేవి ముందు ఉడకబెట్టుకోవాలి పెద్దవి. ఒకవేళ తొందరగా ఉడకు. ఇవి పెద్ద సగ్గుబియ్యం కాబట్టి ముందు ఉడకనిచ్చి తర్వాత సేమియాలు వేసాం. ఓకేనా? ఇలా సేమియాలు చూడండి కలర్ ఎలా ఉన్నాయో. ఇగో కొంచెం లైట్గా వేపుకోవాలి, వేపుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఓకేనా? తినండి, అప్పుడప్పుడు సేమియా కాసుకొని తినండి. చిన్నప్పుడు ఎక్కువగా తినేవాళ్ళం మేము. అలాంటిది ఇప్పుడు పని ఒత్తిడి ఎక్కువైపోయి తినట్లేదు. కానీ ఎప్పుడైనా తినాలనిపిస్తుంది కానీ బద్ధకం వస్తుంది. అప్పుడంటే అమ్మ చేసి పెడుతుంది, ఇప్పుడు మనమే చేసి పిల్లలకి పెట్టాలి. మనం అమ్మలో అవ్వాం కదా, అందుకనేసి మనం తింటాం కాదు, మన పిల్లలు కూడా మనం చేసి పెట్టుకోవాలి కదా. సేమియా చాలామంది ఇష్టపడతారు కాబట్టి వారానికి ఒకసారి ఇంట్లో చేసుకుని పిల్లలకి పెట్టండి.